Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, తను మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ తన నెక్స్ట్ యాక్షన్స్ మీ సైడ్ ఎలా ఉంటాయి అనేది చెక్ చేద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా స్కిప్ చేసేసేయండి. సారీ, కొంచెం లైటింగ్ తక్కువగా ఉంటే జస్ట్ అడ్జస్ట్ అవ్వండి, because ఇక్కడ పవర్ కట్ ఇష్యూస్ ఉన్నాయి. సో అందుకనే లైటింగ్ కొంచెం డల్గా ఉండొచ్చు. So please ignore it. So ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మీరు అంత స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. నా ఓన్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, సో మీరు ఎవరికోసం అయితే ఈ video వాచ్ చేస్తున్నారో వాళ్ళని త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Universe, please give the reading for my collective who are watching this video. What are the current energies of my collective partner? What are the current energies of my collective partner towards them? Two of Pentacles and Page of Swords. Okay, ఈ పర్సన్ వచ్చేసి ఇప్పుడు చాలా చాలా కన్ఫ్యూజింగ్గా ఉన్నారు, చాలా చాలా జగిల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఒక డెసిషన్ తీసుకోలేక తను జగిల్ అవుతున్నారు. రెండు విషయాల్లో ఈ పర్సన్ స్టక్ అయిపోయి ఉన్నారు. ఏ డెసిషన్ తీసుకోవాలి అనేది అర్థం కావట్లేదు. బట్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ గురించి థింక్ చేస్తున్నారు, మిమ్మల్ని సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు, మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారు. బట్ ఈ కన్ఫ్యూజన్లో ఈ పర్సన్ ఒక డీప్ థింకింగ్లో ఉంటున్నారనమాట. So at the current moment అయితే ఈ పర్సన్ చాలా చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు. ఏ డెసిషన్ తీసుకోవాలి, మీ సైడ్ రావాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు. So let's clarify Two of Pentacles. Universe, please clarify Two of Pentacles. Let's clarify Two of Pentacles, the Chariot, the Fool, Queen of Pentacles, wow, and the Hierophant. Very beautiful. So ఈ పర్సన్కి మీ దగ్గరికి రావాలని ఉంది, మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, ఈ కనెక్షన్ని గ్రో చేయాలని ఉంది, మీకోసం రిస్క్ తీసుకోవాలని ఉంది, స్టెబిలిటీ తీసుకురావాలని ఉంది, బ్యాలెన్స్ చేయాలని ఉంది. Because ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా అడ్మైర్ చేస్తున్నారు. మీరు చాలా చాలా independent, individual, strongest person. So అందుకని ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా స్ట్రాంగ్గా, చాలా అట్రాక్టెడ్గా చూస్తున్నారు. ఈ పర్సన్కి మీతో సక్సెస్ కావాలి, గ్రోత్ కావాలి. చాలా ట్రెడిషనల్ వేలో ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు. కొంతమంది అయితే ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు. అందుకే ఈ పర్సన్ మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అంటే ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నా మీ కనెక్షన్లో, ఆర్ ఎల్స్ ఏమైనా థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఉన్నా వాటిని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో ఎలా డెసిషన్ తీసుకోవాలి అనే డైలమాలో ఉన్నారు. బట్ రిస్క్ తీసుకోవాలని అయితే ఖచ్చితంగా ఈ పర్సన్ అనుకుంటున్నారు మీ సిచ్యువేషన్లో. సో ఖచ్చితంగా రిస్క్ తీసుకొని మీ దగ్గరికి తిరిగి రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలని అయితే ఖచ్చితంగా ఈ పర్సన్ అనుకుంటున్నారు. వెరీ వెరీ పాజిటివ్, ఒక స్టెబిలిటీ తీసుకురావాలి మీ కనెక్షన్లో అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. Okay, let's see what are this person intentions towards you. Universe, please clarify what are the intentions of collective partners towards them. What are the intentions of collective partners? Five of Pentacles and Ten of Cups. See, ఈ పర్సన్ ఖచ్చితంగా మీతో లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్లా చూసుకు చూ ట్రీట్ చేస్తున్నారు. మీతో ఫ్యామిలీ బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారు. డే డ్రీమింగ్లో ఉన్నారు ఈ పర్సన్. బట్ ఈ పర్సన్కి ఉన్న కన్ఫ్యూజన్సే ఈ పర్సన్స్ని ఆపేస్తున్నాయి. అంటే ఈ పర్సన్కి ఒక డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఈ పర్సన్కి ఏం చేస్తే ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది, ఏం చేస్తే ఈ పర్సన్ మీతో తను అనుకుంటున్న లైఫ్ తీసుకురాగలరు అనేది ఈ పర్సన్కి తెలుసు. తెలిసినా కూడా ఈ పర్సన్ కొంచెం పాజ్ ఇస్తున్నారు ఈ కనెక్షన్లో. అంటే ఈ పర్సన్ రెండు విషయాల్లో జగులవుతున్నారు. ఆ రెండు విషయాల గురించి డీప్గా థింక్ చేస్తున్నారు. థింక్ చేసి ఏది తీసుకొని వెళ్ళాలి అనే ఒక డీప్ అనలైజేషన్లో ఉన్నారు. అంటే ఈ పర్సన్కి ఆన్సర్ తెలుసు, ఏం చేస్తే ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుంది అనే ఆన్సర్ తెలుసు. బట్ స్టిల్ ఈ పర్సన్ ఇంకా స్టక్ ఎనర్జీలో ఉన్నారు, లో ఎనర్జీలో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, లోగా ఫీల్ అవుతున్నారు. Okay, let's clarify Five of Pentacles, the Hierophant again, Empress, very beautiful, and the Page of Cups. See, ఈ పర్సన్కి ఫైవ్ ఆఫ్ కప్స్. సో ఈ పర్సన్కి ఖచ్చితంగా మీరంటే చాలా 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 ఇష్టం ఉంది. చాలా ఎమోషన్స్ బిల్డ్ చేసుకుంటున్నారు. మీతో మ్యారేజ్ లాంగ్ టర్మ్ వరకు ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. Because మిమ్మల్ని చాలా చాలా అడ్మైర్ చేస్తున్నారు ఈ పర్సన్. మీ బ్యూటీకి అట్రాక్ట్ అయ్యారు, మీ ఎమోషన్స్కి అట్రాక్ట్ అయ్యారు, మీ స్టెబిలిటీకి అట్రాక్ట్ అయ్యారు, మీ మెంటాలిటీకి అట్రాక్ట్ అయ్యారు ఈ పర్సన్. అందుకనే ఈ పర్సన్ ఒక స్టెప్ తీసుకోవాలి, ఈ కనెక్షన్ని లాంగ్ టర్మ్ దాకా తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ అనేది ఈ పర్సన్ ఉంది, ఏదో ఆపేస్తుంది ఈ పర్సన్. అది థర్డ్ పార్టీ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. సో దానివల్ల ఈ పర్సన్ పాస్ట్లో ఏదైనా మిస్టేక్స్ చేసుంటే వాటి గురించి తలుచుకొని కూడా బాధపడుతున్నారు. అంటే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనమాట. పాస్ట్లో చేసిన మిస్టేక్స్ గురించి రిగ్రెట్ అవుతున్నారు. సో అవి మళ్ళీ రిపీట్ అవ్వకూడదు అని చెప్పి ఇప్పుడు ఈ పర్సన్ ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్, ఒక ఇనిషియేటివ్ తీసుకోవాలి, ఒక కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, మీతో కమ్యూనికేషన్ స్టార్ట్ చేయాలి. Because మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఈ పర్సన్. మీతో కనెక్షన్ స్టెబిలిటీ తీసుకురావాలి లాంగ్ టర్మ్ వరకు అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. So that is what it means. Okay, let's see ఈ పర్సన్ ఏమైనా నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా మీ సైడ్ అని. Universe, please clarify, will this person take any action towards my collective? Will this person take any action towards my collective?
Three of three of Wands and the Six of Wands. ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది, మిమ్మల్ని కమ్యూనికేట్ చేసే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. బట్ స్టిల్ ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. Will see. Please clarify Three of Wands, Universe. Why Three of Wands energy here? Six of Swords, Magician, King of Pentacles. Okay, and Two of Swords. See, ఈ పర్సన్ చాలా కన్ఫ్యూజింగ్లో ఉన్నారు. యాజ్ I said before, చాలా జగ్లింగ్ ఎనర్జీస్లో ఉన్నారు. అందుకని ఈ పర్సన్ ఒక్కొక్కసారి ముందుకు వస్తున్నారు, ఒక్కొక్కసారి వెనక్కి వెళ్ళిపోతున్నారు, ఒక్కొక్కసారి వాక్ అవే చేస్తున్నారు, ఇంకొకసారి మళ్ళీ స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. ఆ కన్ఫ్యూజన్ ఈ పర్సన్ ఆపేస్తుంది. అందుకే ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు, బట్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో, ఇంకొన్ని రోజులు వెయిట్ చేసి చూద్దాం అనుకుంటున్నారు. కాసేపు కాసేపు వచ్చేసి ఫాస్ట్గా యాక్షన్ తీసేసుకుందాం అనుకుంటున్నారు. కాసేపు వచ్చేసి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, అంటే మీరే రావాలి, తనతో కమ్యూనికేట్ చేయాలి, మళ్ళీ ఈ కనెక్షన్ అంతా పాజిటివ్గా టర్న్ అవ్వాలి అని ఒక మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్. లిటరలీ చెప్పాలంటే ఒక ప్లానింగ్ ఎనర్జీలో ఉన్నారు. కనెక్ట్ అవ్వాలని ఉంది, మీతో కమ్యూనికేట్ చేయాలని ఉంది, బట్ స్టిల్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆ కన్ఫ్యూజన్ వల్ల ఈ పర్సన్ ఇంకా ప్లానింగ్ చేసే ఎనర్జీస్లోనే ఉన్నారు. ఆ, ఇంకా ప్రాపర్ డెసిషన్కి అయితే రాలేదు, బట్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు కాబట్టి తను యాక్షన్ తీసుకునే chances are fifty fifty percent. So ఖచ్చితంగా కొంతమందికి అయితే యాక్షన్ అయితే వస్తుంది. Okay, so let's see angel answers. Angels, please give the guidance for my collective who are watching this video. Please give the guidance for my collective who are watching this video. Ask for help from others. Okay. And no. And romance. Why no? Year from now and don't stop. See, ఇక్కడ మిక్స్డ్ ఎనర్జీస్ వస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సరౌండింగ్స్లో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా మీరు హెల్ప్ తీసుకోండి, మీ పర్సన్స్ హెల్ప్ తీసుకోండి, వాళ్ళ వాళ్ళతో హ్యాపీగా మూవ్ అవ్వండి. అంటే వాళ్ళ సైడ్ నుంచి హెల్ప్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఆర్ ఎల్స్ మీ దగ్గరికి ఎవరైనా ఏదైనా హెల్ప్ కోసం వచ్చినా కూడా వాళ్ళకి మీరు హెల్ప్ చేయండి, దానివల్ల మీకు గుడ్ కర్మ అనేది వస్తుంది. అండ్ మీ పార్ట్నర్తో మీకు ఒక romantic kind of relationship grow అవుతుంది, because angels are confirming, because don't stop, మీరు స్టాప్ చేయాల్సిన అవసరం లేదు ఈ కనెక్షన్లో. అండ్ ఇక్కడ వచ్చేసి ఇమీడియట్ యాక్షన్స్ అనేవి ఉండవు, because year from now ఒక వన్ ఇయర్లో మీరు మేజర్ చేంజెస్ చూస్తారు, ఇమీడియట్గా కాదు. So that is what it means. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. We'll meet in the next video. Thank you so much. Take care. Bye and నమస్తే.